Rajasekhar గారు నమస్తే.
నమస్తే అండి.
ఎలా ఉంది మరి ప్రస్తుతం చూసుకుంటే కనుక ఆ తుఫాన్ల వల్ల అతలాకుతలంగా ఉన్న మత్స్యకారు జీవితాలు ఎలా ఉన్నాయి? ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం వచ్చి ఐదు ఐదు నెలల గడుస్తుంది కనుక మత్స్యకారులకు ఎటువంటి భరోసా ఇస్తుంది? ఈ తుఫాన్లప్పుడు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం అందుతుంది మీకు?
ఈ వాతావరణంలో వచ్చిన మార్పులు మత్స్యకార జీవితాల్ని అతలాకుతలం చేస్తున్నాయి. ఇప్పటి వరకు తుఫాను సమయంలో మత్స్యకారులు ఆదుకునే ప్రభుత్వం లేదు. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు మేనిఫెస్టోలో ఈ అంశాన్ని పరిగణలో తీసుకొని తుఫాన్లు సంభవించినప్పుడు మత్స్యకారులు సముద్ర ఒడ్డుకే పరిమితం అవుతారు, వాళ్ళ జీవితాలు ఇప్పటికే క్షీణస్థితిలో ఉండి జీవనం కొనసాగించడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు అనే విషయాన్ని గమనించి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ మేనిఫెస్టోలో తుఫానులు సంభవించినప్పుడు ఒడ్డునే ఉంటే వేటకెళ్ళే ప్రతి అర్హుడైన మత్స్యకారుడికి ఐదు వందల రూపాయలు కేటాయించాలని ఒక మంచి నిర్ణయానికి శ్రీకారం చుట్టారు. ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో జనసేన పార్టీ కూడా ఒక భాగమే కావున మేనిఫెస్టోలో పెట్టకపోయినప్పటికీ మరి ఈ విషయాన్ని పునః పరిశీలించి గత నాలుగో నెల పదిహేను నుంచి ఇప్పటి వరకు కూడా మత్స్యకారులు కనీసం యాభై రోజులు కూడా వేటకెళ్ళని దుస్థితి కనిపిస్తుంది. నాలుగో నెల పదిహేను నుంచి జూన్ పదిహేనో తేదీ వరకు వేట విరామం సమయం. అలా స్టార్ట్ అయ్యో లేదో మనకి వర్షాకాలం అంటే ఈ తుఫానులు, అల్పపీడనం ఏర్పడడం, వాయుగుండాలు సంభవించడం. అంటే ఐదు నెలలుగా మత్స్యకారుల జీవితాలు మాత్రం చాలా దుర్భర స్థితిలో ఉన్నాయి. వాళ్ళకి వేటకెళ్తే తప్ప కనీసం రో ఆ రోజుకి నిత్యావసర వస్తువులు కూడా కొనుక్కోలేని దుస్థితిలో ఈ రాష్ట్రంలో మత్స్యకారులు ఉన్నారు. మరి ఈ ప్రభుత్వం అయినా ఒక కొత్త విప్లవానికి మత్స్యకారుల విషయంలో నాంది పలకాలి. వాళ్ళ నిత్యావసరాలు వస్తువులైనా కొనుక్కోవడానికి వేటకెళ్ళిన ప్రతి మత్స్యకారుడికి ఒక ఐదు వందల రూపాయలు కేటాయించినట్లయితే ఒక సరికొత్త విప్లవానికి వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపడడానికి రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు గారిని, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, రాష్ట్ర మత్స్యశాఖ మంత్రివర్యులు శ్రీ అచ్చెన్నాయుడు గారిని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మత్స్యకారులంతా కూడా ఈ తుఫాను సమయంలో ఆదుకునే విధంగా చాలా సంతోషం వ్యక్తం చేస్తారు. ఎన్నో సబ్సిడీల విషయంలో కానీ కొన్ని విప్లవాత్మకమైన మార్పులు గత చంద్రబాబు నాయుడు గారు హయాంలో జరిగాయి. ఈరోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మత్స్యకారులంతా కూడా అదే ఆశిస్తున్నారు. అంటే తుఫానులు అలాగే మత్స్యకారులు మేలు కోసం సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారనే చాలా ఆశతో మేమంతా ఎదురు చూస్తున్నాం. ఇది ఈ విషయం పట్ల ప్రభుత్వాలు సానుకూలంగా స్పందించాలని మేము కోరుకుంటున్నాం.
మరి గత ప్రభుత్వంలో చూసుకుంటే కనుక మత్స్యకార భరోసా పదివేల చొప్పున ప్రతి సంవత్సరం ఇచ్చేవారు. మరి కూటమి ప్రభుత్వం ఎలక్షన్ టైంలో మత్స్యకార భరోసా ఇరవై వేలకు పెంచుతామని హామీ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
పదివేల నుంచి కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు చేస్తాననడం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మత్స్యకారులు అంతా కూడా సంతోషపడ్డారు. ఎందుకంటే ఇక్కడ కూడా మినిమం ఏజెస్ యాక్ట్ని కన్సిడర్ చేసుకొని ఇరవై వేల రూపాయలు మత్స్యకారులు కల్పించాలనేది ఎన్నో సందర్భాల్లో ఎన్నో వేదికల మీద రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకార నాయకులు, మత్స్యకార మేధావి వర్గము, మత్స్యకారులు అందరం కూడా కోరుకున్నాం. కోరుకున్నట్టుగా ఇరవై వేల రూపాయలు చేశారు. వేట విరామం సమయంలోనే ఈ ఇరవై వేల రూపాయలు కేటాయించాలి. ఈరోజు రాష్ట్రంలో తుఫాన్లు, వాయుగుండాలు, అల్పపీడనం ఏర్పడడం వల్ల కూడా ఆర్థికంగా సితికిపోయే పరిస్థితిలో ఇప్పుడు ప్రస్తుతం అయితే మత్స్యకారులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు. అందరం కూడా ప్రపంచ మత్స్యకార దినోత్సవం రోజున మత్స్యకార భరోసా పడుతుందని అందరం ఆశపడ్డాం. ఇలాంటి సమయంలో మత్స్యకార భరోసాను మాత్రం ఇంప్లిమెంట్ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మత్స్యకారులు అందరూ కూడా సంతోషపడతారు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక బడ్జెట్లో ఐదు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు మత్స్యకారుల కోసం కేటాయించారు. గత ప్రభుత్వాలతో పోల్చుకుంటే ఈ బడ్జెట్ ఎక్కువే. మరి ఈ బడ్జెట్లో కూడా ఈ మత్స్యకార భరోసా మహా అయితే రెండు వందల నుంచి రెండు వందల ముప్పై కోట్ల మధ్య ఉండొచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వాలు ఎప్పుడు కూడా నూట ఐదు కోట్లు, నూట మూడు కోట్లు, నూట పది కోట్లు ఇలా ఈ సరౌండింగ్స్లోని మత్స్యకార భరోసా పదివేల రూపాయల లెక్క ఇచ్చినప్పుడు ఉండేది. వీలైనంత త్వరగా ఈ మత్స్యకార భరోసా పథకాన్ని ఇంప్లిమెంట్ చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మత్స్యకారులమంతా కూడా మేము కోరుకుంటున్నాం. బెంగాల్ తుఫాన్ కారణంగా మత్స్యకారులు సముద్ర ఒడ్డుకే పరిమితమై ఉన్నారు. మరి ఇలాంటి సమయంలో ప్రభుత్వం మీకు ఏ విధంగా ఆదుకుంటే బాగుంటుందని మీరు భావిస్తున్నారు?
మా శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం బుడగట్లపాలెం కార్యర్రి నేను.
వైసీపీ ఉన్న ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు మత్స్యకారులకి ఎట్టి నుంచి కూడా ఆదాయం రావట్లేదు. ఏది గవర్నమెంట్ నుంచి ఏది కూడా మాకు అందట్లేదు. అలాగని టీడీపీ ప్రభుత్వం వచ్చింది, మాకు మత్స్యకారుకు ఆదుకుంటారని మేము ఎంతో ఆశించాం. మత్స్యకారు భరోసా కూడా మేము ఎదురు చూస్తున్నాం. కోసమని మేము వైసీపీలోనే మేము ఎంత నరకం అనుభవించామో, ఈరోజు టీడీపీ ప్రభుత్వం వచ్చింది, మేము ఎంతో సంతోషం, మత్స్యకారులు ఎంతో సంతోషంగా ఉంటామని మీరు ఇస్తారని మేము ఎంతో కలలు కంటున్నాం. అలాగని ఆ కలలని వృధా చేసేస్తున్నారు మాకు. పది రోజుల నుంచి ఈ రోజుకి ఏటకి వెళ్ళగానే మేము ఎంత ఇబ్బంది పడుతున్నాము. అలాగని ఇంతవరకు కూడా ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ తుఫానీ కోసమని వచ్చి వచ్చిందనేసి సముద్ర ఒడ్డుకు వచ్చి ఎవరు కూడా మేము మత్స్యకారుల కోసమని ఇలాగా సహకరిస్తామని ఒక మాట కూడా అనట్లేదు. మాకు చాలా బాధ అనిపిస్తుంది. మీరు దయచేసి మీరు ఎవరు కానీ వచ్చి మాకు ఒక ఐదు వందలు కానీ ఒక రైస్ కట్టు కానీ మాకు సీఎం గారు కూడా పవన్ కళ్యాణ్ కూడా అందరికీ నమస్కారాలు పెడుతున్నాం. జట్టి కోసమని కూడా దయచేసి జట్టి కోసమని కూడా మేము ఆ జట్టి వచ్చినట్టుకుంటే మేము ఒక ఏరవాళ్ళు కానీ కర్ణాటక కానీ ఇవన్నీ దేశాలు వెళ్ళకన్నా మేము మాఫీగా బయతాము అనేసి మేము ఎంతో కళ్ళగంటున్నాము. అది కూడా మాకు తొందరలో రిలీజ్ చేస్తే చాలా మంచిది జట్టి కోసమని. మేము ఏరవాళ్ళు వెళ్ళకన్నా హ్యాపీగా ఇక్కడ బయతాము, మా పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి. ఈ ఐదు నెలలు అవుతుంది, ఆరో నెలలు వస్తుంది. ఇది ఎంతవరకు కూడా ఆయన కోసమని ఎవరు కూడా ఏటి అనట్లేదు.